ఈరోజు దేవుని వాక్యము పరిసయ్యుడు మరియు సుంకరి ప్రార్థన. పరిసయ్యులు అంటే ధర్మశాస్త్రాన్ని పాటించేవారు యూదులు. వారు నిత్యము మోషే ధర్మశాస్త్రాన్ని పాటిస్తారు, ఉపవాసములు చేస్తారు, దశమ భాగములు చెల్లిస్తారు మరియు దేవుని ధర్మశాస్త్రము ప్రకారముగా వారి ఆచారాలను నెరవేర్చేవారు. వీరు పరిసయ్యులు. సుంకరులు అంటే రోమన్ సామ్రాజ్యంలో వారు సుంకపు మెట్టు దగ్గర కూర్చుని, అంటే పన్ను వసూలు చేసేవారు, ట్యాక్స్ కలెక్టర్స్ అన్నమాట. వీళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు కాబట్టి యూదులు వీరిని చిన్నచూపు చూచేవారు. ప్రజల సొమ్మును అన్యాయంగా దోచుకునేవారు సుంకర్లు. అధికారులు చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువగా మరి జనాల దగ్గర డబ్బు దోచుకుని ట్యాక్స్ కలెక్టర్లు అన్యాయంగా డబ్బును సంపాదిస్తారు. ఇద్దరు కూడా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా పరిసయ్యుడు ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను నీ సన్నిధిలో మరి ప్రార్థన చేస్తాను, నేను ఉపవాసములు చేస్తాను, ధర్మక్రియలు చేస్తాను, మరియు ఈ పాపుల్లాగా సుంకర్లాగా నేను జీవించను అని చెప్పి దేవుని సన్నిధిలో ఎంతో ఆత్మగర్వంతో మరి ఏమాత్రం వినయం లేకుండా ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే సుంకరి దూరముగా నిలబడి దేవుని చూచుటకైనను అతనికి శక్తి చాలక, ప్రభువా నన్ను కరుణించు, నేను పాపిని, నా పాపాలు క్షమించు అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే వీళ్ళిద్దరిలో ధర్మశాస్త్రమును ప్రకారముగా ప్రవర్తించేవాడు పరిసయ్యుడు. మరి ధర్మశాస్త్రము ప్రకారం జీవించకుండా అన్యాయంగా డబ్బు దోచుకునేవాడు సుంకరి. కానీ దేవుడు సుంకరి ప్రార్థన ఎందుకు లక్ష్యం చేశాడు అంటే, దేవుడు హృదయములను ఎరిగినవాడు. ఆయనకు కావలసింది హృదయ శుద్ధి, వినయము. దేవుని ఎదుట మరి తగ్గింపు స్వభావం ఎవరికైతే ఉంటుందో దేవుడు వారి మొరను వింటాడనేది ఈ వాక్య ఉద్దేశము. నిజముగా సుంకరి పాపే అయినను తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఒప్పుకుని, ప్రభువా నన్ను కరుణించు, నిన్ను చూడ్డానికి నాకు ఏ యోగ్యత లేదయ్యా అని దేవుని దగ్గర తన్ను తాను తగ్గించుకున్నాడు. కాబట్టి దేవుడు సుంకరి ప్రార్థన ఆలకించాడు. మన ప్రార్థనలో కూడా నేను ఉపవాసం చేస్తున్నాను, నేను ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తాను కాబట్టి నేను చాలా గొప్పవాడిని, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు కాబట్టి నేను ఏ తప్పు చేయట్లేదు అని ఇతరులను చూచి మనం మనమే ఆత్మీయ గర్వం తెచ్చుకొని మరి గొప్పగా దేవుని సన్నిధిలో ప్రవర్తించకూడదు. దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో జీవించినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అందుకనే దేవుడు తెలియజేస్తున్నాడు రెండు విషయాలు: వినయము కలిగి ప్రార్థించటం. సంఘంలో కూడా చాలామంది మేమే భక్తిపరులం అన్నట్లుగా మరి ఎవరైనా కొంచెం తప్పు చేసిన వారు వస్తే వాళ్ళని వేలు పెట్టి చూపి తిరస్కరించటం, అలాంటి వారిని మందిరంకు రాకుండా ఆటంకపరచటం, వారితో ఏ విధంగా ప్రేమగా మాట్లాడకపోవటం చేస్తూ ఉంటారు. తద్వారా దేవుని యొద్దకు వచ్చేవారు దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి పరిసయ్యుల్లాగా మనం ఉండకూడదు, కానీ సుంకరిలాగా దీన మనసు కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి వెంటనే జవాబు ఇచ్చి మరి దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.